ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం కొత్త రూల్స్ విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తున్నాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరి చేశారు కదా. అయితే దేశంలో ఆధార్ కార్డు ఎంత ముఖ్యమైన డాక్యుమెంటో అందరికీ తెలిసిన విషయమే. అయితే రోజువారీ ఆర్థిక కార్యకలాపాల దగ్గర నుంచి ప్రభుత్వ సంక్షేమ పథకాల వరకు కూడా అన్నిటికీ ఇదే ఆధారం అన్నమాట. ఇంతకీ కీలకమైన ఆధారం సంబంధించి పలు ముఖ్యమైనటువంటి నిబంధనలో మార్పు చేస్తుందని Unique Identification Authority of India December పద ముప్పై ఒకటి అర్ధరాత్రి వరకు, అంటే కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరు నూతన నిబంధనలు అమలు కాబోతుందని చెప్తున్నారనమాట. ఇక ఆధార్ కార్డు కొత్త డిజైన్ సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం పెరిగిన డిజిటల్ మోసాలు, డేటా దుర్వినియోగం సంఘటనలు దృష్టిలో ఉంచుకొని యుఐడిఏ అయితే ఉందో ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుంచి ఆధార్ కొత్త డిజైన్ను ప్రకటించింది. ఇక ఈ కొత్త కార్డులో మీ ఫోటో, సురక్షిత క్యూఆర్ కోడ్ మాత్రమే ఉంటుంది. మీ పేరు, ఆధార్ నెంబర్ కూడా ఉండవు. ఇక అంటే మొత్తం కార్డుల డిజైన్ను రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగు లోపు అప్డేట్ అయితే ఇక చేయొచ్చు. యుఐడిఏ సంబంధించి ఫోటో కాపీలకు వాడకంపై ఆంక్షలు ఉన్నాయన్నమాట. కొత్త రూల్స్ వచ్చాయన్నమాట. సో ఎందుకు ఏంటంటే గుర్తింపు కోసం ఇక ఆధార్ కార్డు భౌతిక కాపీలను జిరాక్స్ ఇవ్వాల్సిన పనే తెలియదు. గుర్తింపు ధృవీకరణ కోసం క్యూఆర్ కోడ్ స్కానింగ్, అదేవిధంగా అప్లైన్ ఆధార్ ఎక్స్ఎంఎల్ అనగా మాస్క్డ్ ఆధార్ను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. డిజిటల్ ధృవీకరణ ప్రాథమిక ఎంపిక చేస్తున్నారు. ఫేస్ అథెంటికేషన్ చట్టపరమైనటువంటి గుర్తింపుగా చేరున్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా ఆధార్ పాన్ లింకు గడువు, పాన్ ఆధార్ లింకు గడువు చేయడానికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు చివరి తేదీ. ఈ తేదీ నాటికి పాన్ను ఆధార్ లింక్తో చేయకపోతే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఇన్యాక్టివ్కి మారిపోతుంది. దీంతో ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు, రీఫండ్, ఇతర ఆర్థిక లావాదేవీలు కష్టమవుతాయి అన్నమాట. పదేళ్ళు దాటిన ఆధార్ కార్డులో అప్డేట్ తప్పనిసరి చేశారనమాట. మీడియా నివేదికల ప్రకారం పదేళ్ళు దాటిన ఆధార్ కార్డులు అంటే ఆ పదేళ్ల క్రితం ఆధార్ని అంటే వాటిని ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ చేయించలేకపోతే ఇప్పుడు చేయించడం తప్పనిసరి. పేరు, పుట్టిన తేదీ, చిరునామా వంటి సమాచారాన్ని అప్డేట్ చేయడం వల్ల మీ ఆధార్ యాక్టివ్గా ఉండడమే కాకుండా ధృవీకరణ సమయం కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. కొత్త రూల్స్, కొత్త మార్పులు చేశారు.